ఈరోజు ఏం రోజు? భారత రాజ్యాంగ దినోత్సవం. మనం భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించుకున్నాము. దీన్ని అమల్లోకి వచ్చింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి మనకు అమల్లోకి వచ్చింది. మరి ఈ భారత రాజ్యాంగాన్ని రూపొందించినది ఎవరు అంటే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. ఈయన ఒక కమిటీని చేసుకున్నాడు, ఓకేనా? ఒక గ్రూప్ చేసుకొని అందులో కొంతమంది మెంబర్స్ ఉన్నారు. వాళ్ళ సహాయంతో ఈయన మనకి మన భారత రాజ్యాంగాన్ని అందించినాడు. ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని మనము సంవిధాన్ దివస్ కూడా జరుపుకుంటాం. స్కూల్లో మనమందరం ఎంత క్రమశిక్షణగా ఉండడానికి మనకంటూ ఒక టైం టేబుల్ వేసుకుంటాం కదా, అలానే మన దేశంలో ఉన్న పౌరులందరూ కూడా క్రమశిక్షణగా పౌరులుగా తమ తమ హక్కులను తమ తమ విధులను కూడా సరిగ్గా నిర్వర్తించుకోవడానికి రూపొందించినదే ఈ భారత రాజ్యాంగం. మరి ఈ భారత రాజ్యాంగాన్ని ఎవరు రాసినారు అంటే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. ప్రపంచంలోకెల్లా అతి పెద్ద లిఖిత రాజ్యాంగం ఏది? మన భారతదేశ రాజ్యాంగం. మన భారతదేశ రాజ్యాంగానికి రాయడానికి పట్టిన సమయము రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. అంటే పౌరులకు తమ తమ హక్కులు ఉన్నాయి కొన్ని, మనం స్వేచ్ఛగా ఉండాలి. ఈ రోజు మీరు మేము అందరం కూడా సమానత్వంతో సౌభ్రాతృత్వంతో సోదర భావంతో మెలుగుతూ మనమందరం మన హక్కులను వినియోగించుకుంటున్నాము. ఆయనే కనుక లేకుంటే మనం ఇది సాధించుకునే వాళ్ళమా? లేదు కదా, మనకి ఇవన్నీ తెలియదు. మరి భారత రాజ్యాంగాన్ని ఎందుకు రాయాల్సి వచ్చింది, ఎప్పుడు రాయాల్సి వచ్చింది అంటే మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. మనకి స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా మనము ఇంకా బ్రిటిష్ వారి పరిపాలనలోనే ఉండే వాళ్ళము. మనకంటూ ఒక టైం టేబుల్ కావాలి కదా, మనకంటూ ఒక మన దేశాన్ని పాలించుకునేకి మనకంటూ కొన్ని హక్కులు విధులు కావాలి కదా. అందుకోసం అని చెప్పి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన మనకు ఈ రాజ్యాంగాన్ని రూపొందించుకోవడం జరిగింది. అందుకే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున దీన్ని రాజ్యాంగ పరిషత్తులో దీన్ని ఆమోదించడం అనేది జరిగింది. అప్పుడు రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడుగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఉండేవాళ్ళు, ఓకేనా? మరి భారత రాజ్యాంగాన్ని రూపొందించింది డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. ఆయన కృషి వల్లనే మనం ఈ రోజు అంతా కూడా భారతదేశంలో ఆ మనకంటూ మన హక్కులను మన విధులను మనం నిర్వర్తిస్తున్నాం. మరి అలా ఆయన చేసిన కృషికి ఆయన ఎంతో కష్టపడినారు కదా మన కోసము. మరి అలాంటి వ్యక్తి మన కోసం రూపొందించిన మన రాజ్యాంగంని మన దేశాన్ని మరింత ఉన్నత శిఖరాలకు చేర్చాలంటే మనం ఏం చేయాలి? మన వంతు సహాయ సహకారం అందించాలి. మన వంతు సహాయక సహకారం అంటే ఏం అందించాలి? కష్టపడి చదవాలి. మీకంటూ మీరు ఏమనుకుంటున్నారో మీ లక్ష్యాన్ని మీరు సాధించాలి. మన దేశ భద్రతకు భంగం కలిగించే ఎటువంటి పనులు కూడా మీరు చేయకూడదు, ఓకేనా? దేశంలో బాధ్యత గల పౌరులుగా మీరు తయారవ్వాలి. అదే మనము మన భారతదేశ రాజ్యాంగానికి ఇచ్చే గౌరవం. అర్థమవుతుందా?